హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వచ్చేసి మనము బందర్లో ఉన్నాం. బందర్లో ఒక పురాతనమైనటువంటి కోట ఒకటి ఉందండి. ఆ కోట చూద్దామని ఈరోజు వచ్చాం. అదేనండి ఈ కోట. ఈ కోట చాలా పురాతనమైనమాట. పదహారు వందల ఐదులో దీన్ని డచ్ వారు నిర్మించారు. ఈ కోటని అప్పట్లో బ్రిటిష్ డచ్ వారు మరి కార్యకలాపాలకు వాడుకోవడం కోసం దీన్ని నిర్మించడం జరిగింది. ఈ కోట ఉన్న ప్రదేశం సముద్ర తీరానికి దగ్గరగా ఉండటం వల్ల ఆ రోజుల్లో ఓడల ద్వారా వాళ్ళు రావటం, ప్రయాణం సాగించడం వల్ల ఈ ప్రాంతం అనుకూలమైనదని ఇక్కడ ఒక కోట కట్టడం జరిగింది. ఈ కోటని డచ్ వారు అప్పట్లో కార్యకలాపాలుగా ఉపయోగించుకున్నారంటండి. తర్వాత పద్దెనిమిది వందల ఐదులో బ్రిటిష్ వారు కూడా ఈ కోటని వారు కూడా ఉపయోగించుకున్నారంట. ఇక్కడ ఈ కోటలో చాలా గదులు, చాలా వరండాలు, చాలా మరి మరి రూమ్స్ గట్రా ఉన్నాయి. ఇది కేవలం గానుగ సున్నం, ఇటక, కర్రతో నిర్మించబడ్డ కోట. చూడటానికి చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే ఇది ఎన్నో గదులు ఉన్నాయన్నమాట. ఎటు నుంచి ఎటు వెళ్ళినా ఒకేలాగా ఉన్నదన్నమాట. చూసారా, గోడలు మాత్రం చాలా బలిష్టంగా ఉన్నాయి. ఇప్పుడు నాలుగు వందల సంవత్సరాల క్రితం కట్టిందైనా ఇది చాలా బలంగా ఉన్నాయి గోడలు. కేవలం రాయిలతోటి, ఇటకలతోటి కట్టడం జరిగిందండి. ఎందుకంటే ఈ కోటలోను అప్పట్లో వాళ్ళ ఆఫీసులు, తర్వాత వాళ్ళు ఉండటానికి, బస్సు వేయటానికి ఉన్నాయి. తీయడానికి చాలా మరి దయచేసి వీడియో చేయడం జరిగింది. ఈ వీడియోలో చాలా మరి పురాతనమైనటువంటి వస్తువులు ఉండే ఉంటాయి. వాటి అన్నింటినీ వారు తీసేసారు. అక్కడ కొద్దిగా అక్కడక్కడ పొలాలు, గుమ్మాలు ఉన్నాయి. వాటినే మళ్ళీ మీకు చూపిస్తాను. ఈ వరండాలు చూసారు ఎంత ఉన్నాయో. అప్పట్లో చాలా బాగా ఉండేది అనుకుంటాను. రాను రాను కాలక్రమేణా ఇది అనమాట. ఇది సుమారు విస్తీర్ణం వంద ఎకరాల్లో ఉంది. వంద ఎకరాలు ఉన్న దీనికి చాలా ఇంకా అనుబంధ సంస్థలు ఉన్నాయి, చూపిస్తాం. చూడటానికి చాలా భయంకరంగా ఉంది. అటు కొన్ని వరండాలు అయితే లాక్ చేసిన గదులు మేము ఇటువైపునే తీసాం. ఎక్కువ మొక్కలు కొంచెం పచ్చగడ్డి గట్రా ఎక్కువ ఉంది. ఒకవేళ ఏదైనా మనం దిగిన రొప్ప చూసారా, ఇట్లా పాములు ఉంటాయి కదా అని వెళ్ళటం లేదు. ఇది కొంచెం మేము ధైర్యం ఇంకా ముందుకు వెళ్తూ తీసామండి. అంతేకాకుండా ఈ కోట పైకి కూడా ఎక్కి, అంటే మాకు కెమెరాస్ ఏమి లేవు, కేవలం చిన్న ఫోన్ తోటి తీస్తున్నాం. ఎన్ని గదులు ఒక వరం నుంచి ఈ కుప్పలు అయితే చాలా అందంగా ఉంటా. రకరకాల మరి అన్నీ కూడా కూలిపోవడం జరిగింది. నేనైతే పైకి వెళ్ళి చూద్దామని పైకి కూడా అదిగో మెట్లు ఉంది. ఆ మెట్ల మార్గం కూడా పైకి వెళ్తే ఆయన అన్నాడు, కొంచెం భయంకరంగా ఉంటుంది పైన పడిపోతారు జాగ్రత్త అన్నాడు. సర్లే ఏదోటో వదిలేని జాగ్రత్తగా వెళ్ళాను అనమాట. వెళ్ళి పైకి వెళ్ళి ఆ మెట్లు గుండా నడుచుకుంటూ పైకి వెళ్ళాను. వెళ్ళి చూస్తే చాలా బాగుంది పై. అయితే మన వ్యూ కరెక్ట్గా వస్తుంది కదా అని పైకి ఎక్కాను అనమాట. ఎక్కి కూడా తీయడం జరిగింది. మెట్లు అయితే బలంగా జాగ్రత్తగా పైకి ఎక్కి పైనుంచి అనమాట. ఎందుకంటే అప్పట్లో కూడా వీళ్ళు మెట్లు చాలా స్టాండర్డ్గా వేసారు. ఎక్కి చాలా బాగా కూడా ఉంది. పైకి గోడ మీదంతా వరకంటే వెళ్ళాను. ఆ చివరి ఈ షేప్లో కనిపిస్తుంది చూసారా మనకి, అది కూడా బాంబులు తయారు చేసి గిడ్డంగి అంటండి. అది కూడా మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా పైనుంచి తీసానమాట. గదులు అయితే స్లాబులు కూలిపోయినాయి, కేవలం మొండి గోడలు మాత్రమే ఉన్నాయి, గోడలు మాత్రమే ఉన్నాయి, కేవలం స్లాబులు అయితే కూలిపోయినాయి. చూడటానికి చాలా మరి బాగుంది కానీ కొంచెం భయంకరంగా ఉంది. అయ్యగోండి మొత్తం స్లాబులన్నీ కూలిపోయినాయి, ఎక్కడ అడిగేసినా కిందకి వెళ్ళిపోతాం. అందుకని ఏంటంటే ఒక మూలగా నుంచుని తీయడం జరిగింది. ఎందుకంటే ఇలాంటి పురాతనమైన కోటలు తీసినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. గమ్మున ఎక్కడైనా స్లిప్ అయ్యి ఉంటే కింద పడిపోతాం. అది మెయిన్ గోడ, ఆ గోడ అది గేదె వెళ్తుంది కదా, ఆ గోడ అది, అది రోడ్డు. ఆ చివరికంటే తీసానమాట. అవి ఎక్కడికక్కడ స్లాబులు బిజ్జాలు ఎడిపోయి ఉన్నాయి. ఆయన ఎక్కొద్దు అన్నాడు, అయినా కానీ నేను ధైర్యం చేసి ఎక్కేసాను. పైకంటే ఎక్కి తీసానమాట. ఇది పెద్దది, ఇది సుమారు దీని వైశాల్యం వంద ఎకరాలు అంటండి. చాలా పొడవు ఉంది. అయితే మేము ఈ రకంగా మేము తీయడం జరిగింది. చూస్తున్నారు కదా, పై నుంచి తీసాం. అప్పట్లో వాళ్ళు దీన్ని చాలా పకడ్బందీగా ఇక్కడ కార్యకలాపాలు, తర్వాత రకరకాల మరి ఆఫీస్ రూముల కింద కూడా వాడుకున్నారంటండి. ఇక్కడి నుంచి వారు పాలన సాగించేవారని అక్కడ కొందరు చెప్పడం జరిగింది. అయితే ఇవన్నీ కూడా మరి ఇప్పుడు శిథిలం అయిపోయింది. అప్పట్లో వారు నాలుగు వందల సంవత్సరాల క్రితం మన దేశాన్ని పరిపాలించారు. అయితే వారు వెళ్ళిపోయాక ఈ రకంగా ఉందన్నమాట. ఇది సరే మొత్తం శిథిలం అయిపోయింది. మొత్తం గదులన్నీ కూలిపోయిన స్లాబ్లు. చుట్టూ చాలా పెద్దగా ఉంది, చాలా పెద్దగా ఉంది. ఇంకా మీకు కింద వైపు నుంచి కూడా చూపిస్తాను. చూస్తున్నారు కదా, అస్సలు మామూలుగా లేదన్నమాట చూడటానికి. చాలా పెద్దగా ఉంది, చిత్ర విచిత్రంగా ఉంది. ఎందుకంటే ఇది వెనక వైపున గోడ ఫెన్షన్ తీగేసారు కదా, కంచె కంచె వేసారు. చాలా పెద్ద గోడ అన్నమాట, చివరికి ఉంది. సింగిల్గా అయితే ఒకళ్ళు వెళ్ళలేము, ఇద్దరు ముగ్గురు ఉండాలి. మేమైతే ఇద్దరు వెళ్ళాం ఫ్రెండ్స్, వెళ్ళి తీసామన్నమాట. ఏదో చూడటానికి చాలా భయంకరంగా ఉంది. ఈ పురాతన కోటల్లో ఇవి చాలా మరి అరుదుగా కనబడతాయి. అలాంటివి ఈ బందర్ కోట ఒకటి. ఇది ఫ్రంట్ భాగం, మీకు ఇందాక ముందు లోనకి వెళ్ళి తీసాం, ఇది ముందు భాగం, ఇది ముందు గేటు కాడ భాగం అన్నమాట. వస్తున్నారుగా. ఎందుకంటే అప్పట్లో బ్రిటిష్ పాలన ఎలా ఉండేది, ఇక్కడ కూడా మరి అప్పట్లో గన్మెన్లు ఉండేవారు అన్నమాట. సిపాయిలు ఉండి కాపలా కాసి లోనకి అత్యవసరం అయితే పంపించేవారు అంటండి. ఇవన్నీ సిపాయి రూములు అంటండి ఇవన్నీ. పెద్ద ఆయన ఆడు చెప్పాడు. అది కూడా గడియార స్తంభం, అప్పట్లో లైట్ హౌస్ అది. ఆ చివరికి కనిపించేదేమో ఈ వి వి షేప్లో ఉందేమో బాంబులు తయారీ గొడవ, అదేమో గడియార స్తంభం అంటండి. దాన్ని లైట్ హౌస్ అంటారంట. ఆ లైట్లు అక్కడ వెలిగితే సిగ్నల్ ఉండేదంట, వాళ్ళు వచ్చి అక్కడ ఆగి అంట. సుమారు సముద్రానికి ఇది ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి ఈ ల్యాండ్, ఈ కోట ఉన్న ఏరియా. ఎక్కడో లోన కొంత సముద్రం, అక్కడి నుంచి వచ్చేవారంటండి. అది చూస్తానికి ఎంత బాగుందో. ఇది ముందు భాగం, పెద్ద పెద్ద గేట్లు ఉండి ఉంటాయి. అయితే కాలక్రమేణా పడిపోవడం వల్ల చిన్న గేటు పెట్టుంటారు. అది ఆ గోడ లెవెల్ చూస్తే గేటు ఆనవాళ్ళు ఉన్నాయి పైకంట. అయితే గేట్ ఆనవాళ్ళు అయితే అప్పట్లో సెక్యూరిటీ పరంగా వాళ్ళు ఇంత పెద్ద పెద్ద గోడలు కట్టారన్నమాట. ఇంక గమ్మున ఎవరైనా తొందరగా లోనకి వెళ్ళకుండా సేమ్ కోట గోడలాగా చాలా బలిష్టంగా కట్టారు. గోడలు కూడా ఒక మీటర్ వెడల్పున ఉన్నాయి, మీటర్ వెడల్పు ఉన్నాయి ఒక్కొక్క గోడ. పైనుంచి ఇద్దరు మనుషులు నడిచి వెళ్ళొచ్చు, అంత వెడల్పు గోడ. వస్తున్నారుగా. అప్పట్లో బ్రిటిషర్లు వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళిపోయిన తర్వాత బ్రిటిషర్లు వచ్చారు. వాళ్ళు కూడా పద్దెనిమిది వందల ఐదు నుంచి పంతొమ్మిది వందల నలభై దాకా పాలించారంటే తర్వాత మన వాళ్ళు దీన్ని ఇప్పుడు మెయింటెనెన్స్ చేస్తున్నారు. చూస్తున్నారు ఇదండి మందుగుండు సామాను. ఇదైతే చాలా భయంకరంగా ఉంది నిజంగా. అప్పట్లో మరి ఏ బాంబింగ్ జరిగినా గోడ చాలా బలంగా తయారు చేశారన్నమాట. బయట వి షేప్లో ఉంటుంది, లోన యూ షేప్లో ఉంది. చూసారుగా, అస్సలు నిజంగా గోడ ఒక్కొక్కటి చాలా బలిష్టంగా కట్టారన్నమాట. ఈ సపోర్ట్లు చూడండి, ఆరు ఎన్ని ఉన్నాయి కాడి నుంచి కాడికి. ఆ బిల్డింగే అప్పట్లో పిల్లర్ టైప్లో వీటిని సపోర్ట్ ఇచ్చారు. ఇవి కూడా దిమ్మల కింద కట్టేశారు మనం మొత్తం. బయటకేమో అలా మీకు ఎలా ఉంది చూసారా, ఇదిగోండి ఈ వైపున. ఇందాక ఆ వైపున తీసాను కదా, ఇప్పుడు ఈ వైపు అనమాట. ఎంత బాగుంది చూసారా. ఇవన్నీ కూడా చూస్తూ ఉండి కొలిది మనకి అర్థమవుతాయి. అయితే అక్కడ మనం ఎక్స్ప్లెయిన్ చేసే వాళ్ళు ఎవరు లేరు. ఏదో ఒకళ్ళ ఇద్దరిని అక్కడ అడిగి మేము అలాగే వీడియో చేస్తాం అంతే. చూడటానికి చాలా బాగుంది కదా. ఎప్పుడో పూర్వం కేవలం ఇటుకే. ఇది లోనకి కెమెరా పంపించాను నేను. పంపిస్తే అది ఏమైందంటే బ్లాక్లో మన కెమెరా లైటింగ్ సరిపోక అలాగే అయిందండి. దయచేసి గమనించండి. లోనైతే అది మేము లైటింగ్ లేకపోవడం వల్ల ఈ కొద్ది భాగం కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇదిగోండి, ఇది గేట్ లోనింది తీసాను అనమాట. మీకు అర్థమవుతుంది కదా. అదండి, మళ్ళీ బయటకు వచ్చేసాం మనం. బయటకు వచ్చాక నేను తీసాను. అదిగోండి, ఇదైతే అప్పట్లో షుగర్ ఫ్యాక్టరీ అంట. షుగర్ ఫ్యాక్టరీ అంటండి అప్పట్లోను. ఈ షుగర్ ఫ్యాక్టరీ అప్పట్లో వాళ్ళు రన్ చేసేవారంటండి. చుట్టూ చెరుకు పొలాలు కదా, మచిలీపట్నం, గుడివాడ అన్నీ అప్పట్లో చెరుకు విపరీతంగా పండించేవారు. దానికోసం అప్పుడు బ్రిటిషర్లు అది కట్టారు. ఇది సెంట్రల్ జైలు అండి. అప్పట్లో సెంట్రల్ జైలు అంటండి ఇది. అసలు నిజంగా ఒక రకంగా ఉన్న పెద్ద పెద్ద గోడలు. రాజమండ్రి సెంట్రల్ జైలు కన్నా ముందు ఇదే నిర్మించారంట. ఇక్కడి నుంచే కార్యకలాపాలు జరిగాయంటండి. చూస్తున్నారు కదా, అసలు లోనికి వెళ్తే చాలా భయంకరంగా ఉంది. ఏ విధమైన పాములు ఉంటాయో ఏంటో అనుకున్నాం మేము. ఇంకా చాలా చాలా భయంకరంగా ఉంది. గోడ చివరికంటే వెళ్ళి నేను తీసానండి. తీసేసి ఇంకా బయటకు వచ్చేసాం మేము. ఎందుకంటే గమ్మున ఏ పాములైనా ఉంటాయి, మళ్ళీ ఇబ్బంది పడాలని మేము బయటకు వచ్చేసాం అన్నమాట. బయటకు వచ్చి ఇంకా గోడ వారం అంటే ఎంత లెక్క ఉందో తెలిసి చాలా పొడవు ఉంది, ఇంకా చివరికి ఉంది. ఆ వైట్ బ్లూ కలర్ కనపడుతుంది సార్, అక్కడ దాకా ఉంది. అసలు రాళ్ళు ఇటకతో కట్టారన్నమాట. ఇది చాలా బాగుంది కదా చూడటానికి. ఓకే, ఏంటంటే ఇంకా మరిన్ని విషయాలు మనకి ముందుకెళ్దాం. ఇవన్నీ కూడా గోడ పురాతనమైన మాట. అప్పట్లో సెంట్రల్ జైలు అండి బ్రిటిష్ వాళ్ళది. బ్రిటిష్ వాళ్ళు కట్టిన సెంట్రల్ జైలు రాజమండ్రి కంటే ముందు కట్టారంట.
చూస్తున్నారు కదా, ఇంకా ముందుకెళ్తే ఇంకా ఉంటాయి. ఇదిగోండి షుగర్ ఫ్యాక్టరీ, ఈ ఇది నిండా దాని అనుబంధ సంస్థలు అన్నమాట. చూస్తున్నారు కదా మీరు. ఓకే ఫ్రెండ్స్, ఎందుకంటే ఎంతసేపు మేము వీడియో తీసాం, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఇదిగోండి మళ్ళీ పై భాగంలో మళ్ళీ నేను ఇంకొక రౌండ్ వచ్చి తీశాను. ఇందాక కరెక్ట్గా రాలేదేమోనని ఓన్లీ బిల్డింగ్ ఎంత మొత్తం క్లియర్ కట్గా తీసాను అనమాట. నేను చాలా ప్రయాసపడి దూరంగా ఈ బిల్డింగ్ తీయడం జరిగింది. ఎందుకంటే మనకి డ్రోన్ కెమెరా లేదు కదా, డ్రోన్ కెమెరా లేకపోవడం వల్ల ఇది ఇలా చేసి తీసామన్నమాట. చూస్తున్నారు కదా, మొత్తం వెనకాల నుంచి ముందు ఆ ముందు భాగం అంతా తీసుకుంటూ వచ్చాం. ఇక్కడ వెనక్కి వచ్చాను, ఇక్కడ కొంచెం భయపడ్డాను, ఎందుకంటే గమ్ముని ఈ చిన్న గోడంతా నడుచుకుంటూ వెళ్ళాను, నడుచుకుంటూ వెళ్ళి తీసాను అనమాట. చూస్తున్నారు కదా, అప్పట్లో బ్రిటిష్ వారి కోటలు ఎలా ఉంటాయి మన పిల్లలకి తెలియదు. దయచేసి మీ పిల్లలకి చూపించండి, వాళ్ళకు కూడా చరిత్ర అర్థమవుతుంది అన్నమాట. వాళ్ళు మన దేశాన్ని ఎలా పాలించారు ఏంటి. వస్తున్నారు. ఇదిగోండి ఈ చివరికంటే వచ్చానమాట. ఈ చివరి మొక్కలు ఉన్నాయి. అయ్యి బాబోయ్, నిజంగా చాలా భయం వేసింది. ఏ పాములైనా ఉంటాయి మరి బాబు, తీరా పోసి మనం వచ్చామని. ఆ చివరికి వెళ్ళి అదిగోండి ఆ చివరి నుంచి ఎంత తీసుకొచ్చాను వీడియో, మళ్ళీ చివరికి ఎక్కాను. వాళ్ళ కింద నుంచి చెప్తున్నారు, ఏమండి జారిపోతారని జాగ్రత్త అంటున్నారు. అయినా కానీ మేము ఏదో ఒక వీడియో క్లియర్గా చూపిందామని. ఇదిగోండి కర్రలు, అసలు అన్నిటికీ ఆ దూలాలు అలాగే ఉన్నాయి అన్ని వందల సంవత్సరాల నుంచి కూడా. ఓకే ఫ్రెండ్స్, కష్టపడి చూడండి, మా ఛానల్ చేసుకోండి. బందర్ కోట ఇది. మరి చూస్తుండండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. అందరికీ నమస్కారం. మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఓకే, కింద దిగాను. ఓకే, అందరికీ నమస్కారం.